ఒక్క నిమిషం తొందరగా. మహబూబాద్.
విచ్చేసినటువంటి గౌరవ కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, ఏసీఎల్బి గారికి మరియు పిఐఓ మరి ఈ సమావేశం ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
All the officers who are present here, along with them, the members of the Honorable Commission, గౌరవ ఎస్పీ గారు, అడిషనల్ కమిషనర్స్.
గౌరవ కమిషనర్ గారిని ఈ సమావేశాన్ని ఉద్దేశించి పిఐఓలు చేసుకోవాలని కోరుతున్నాను.
ఇన్ఫర్మేషన్ కమిషనర్ శ్రీ అయోధ్య రెడ్డి గారికి, శ్రీ డి గోపాల్ గారికి, శ్రీ శ్రీనివాసరావు గారికి, మేడం మోసినా పర్వీన్ గారికి హృదయపూర్వకంగా సుస్వాగతం. ఈరోజు ఈ సమావేశంలో ఆల్ సీనియర్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్స్ వేరే వేరే డిపార్ట్మెంట్స్కి సంబంధించిన ఈరోజు పార్టిసిపేట్ చేస్తున్నారు. సో ముఖ్యంగా ఆర్టీఐ అంటే మన డెమోక్రటిక్ స్ట్రక్చర్లో మన ఏదైతే కాన్స్టిట్యూషన్ సిస్టమ్ ఉంది, దాంట్లో చాలా కీలక చట్టంగా మనము దానికి అర్థం చేసుకోవాలి. దీని
మేము మీకు తెలిసే అనుకుంటా, దేశాల భూపాల్ గారు, ముహసినా పర్వీన్ గారు, నేను అయోధ్య రెడ్డి, బోరెడ్డి అయోధ్య రెడ్డి, పివి శ్రీనివాసరావు గారు. ఆల్మోస్ట్ మేమైతే కొంత మీకు అక్కడ రకాలు తెలిసే ఉంటాం కదా.
అందరికి నమస్కారం. కమిషన్ మే 14 నుంచి బాధ్యతలు తీసుకున్నది. మే 14 నాడు బాధ్యతలు తీసుకునేటప్పటికీ కేసులు దాదాపుగా 18,000 ఉన్నాయి. 17,800 చిల్లర దగ్గర దాదాపుగా 18,000 సెకండ్ అప్పీల్స్ కమిషన్ దగ్గర పెండింగ్లో ఉన్నాయి. దాదాపు రెండున్నర ఏండ్ల పాటు కమిషన్కి సభ్యులు లేకపోవడం వల్ల, కమిషన్ లేకపోవడం వల్ల దాదాపు రెండున్నర ఏండ్ల పెండెన్సీ పిటిషన్ల రూపంలో పెండింగ్ ఉంది. తీసుకున్నాక ఒక నెల రోజుల పాటు ఓరియంటేషన్, నోటీసులు అవన్నీ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక నెల పట్టింది. ఆ తర్వాత రెగ్యులర్గా పెండింగ్ అప్పీల్స్ పరిష్కారం జరుగుతున్నది. స్పీడ్గా సాధ్యమైనంత వరకు సమాచార హక్కు చట్టం ఏ లక్ష్యంతోనైతే తీసుకొచ్చినామో, తెచ్చుకున్నామో ఆ లక్ష్యం నెరవేర్చడానికి అనుగుణంగా ప్రతి సమాచారాన్ని, ప్రభుత్వానికి సంబంధించిన ప్రతి సమాచారం పౌరులకు అందుబాటులో ఉండే విధంగా తీసుకోవాల్సిన అన్ని చర్యలను కమిషన్ తీసుకుంటున్నది. దీనికి అనుగుణంగా వీలైనంత వేగంగా ఇన్ఫర్మేషన్, సమాచారం దరఖాస్తుదారునికి ఇచ్చే విధంగా ఉండడానికి కోసం పాత పెండింగ్ ఫైల్స్ని క్లియర్ చేసుకుంటూ వస్తున్నాం. దీనికి అనుగుణంగానే జిల్లాల వారీగా ఎన్ని పెండింగ్లు ఉన్నాయి, ఏమున్నాయని చూసుకొని ఒకసారికి అందరు నలుగురు కమిషన్లు వచ్చి ఒకరోజు కూర్చోవడం వల్ల, ఒక పర్యటన వల్ల, ఒక జిల్లా పర్యటన వల్ల 100 నుంచి 160 కేసుల వరకు, ఓసారి 200 కేసుల వరకు పరిష్కారం అవుతున్నాయి. ఇప్పటికీ ఇది 10వ జిల్లా. మొత్తం 33 జిల్లాల్లో 10, ఇది మహబూబాబాద్ 10వ జిల్లా. ఇప్పటికీ దాదాపుగా 4000 కేసుల హియరింగ్ పూర్తయింది. ప్రతి ఒక్కొక్కరు ఆల్మోస్ట్ 800 నుంచి అటు ఇటుగా చేసారు. దీనివల్ల దాదాపు 4000 అప్పీల్స్ని హియరింగ్ చేయగలిగినాం. దాదాపుగా అందులో ఒక 10% తప్ప మిగతాయి అన్ని పరిష్కారమైన ఒక 10% వరకు అర్జాన్ని వాయిదా వాడడం వల్ల, ఇన్ఫర్మేషన్ కొంత రావాల్సి ఉండడం వల్ల, కొన్ని చిన్న చిన్న టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఒక 10% అయినా దాదాపు 4000 అప్పీల్స్ పరిష్కారమైనాయి. ఇప్పుడిప్పుడే విశ్వాసం పెరగడం వల్ల కమిషన్కి వచ్చే దరఖాస్తుల సంఖ్య కూడా పెరుగుతున్నది. దీనివల్ల అంటే ప్రతి సమాచారం పౌరులకు అందుబాటులో ఉండడం వల్ల ప్రభుత్వం జవాబుదారితనంతో ప్రభుత్వం పనిచేస్తున్నదని, ఇది మా ప్రభుత్వం అనేది ప్రజలకు విశ్వాసం ఏర్పడడానికి ఈ చట్టం సమర్థవంతంగా అమలు చేయాలని ప్రయత్నం చేస్తున్నాం. మొత్తం 15 జిల్లాల్లో ఈ నెలాఖరు వరకు, అంటే రేపటి వరకు 15 జిల్లాల్లో 0 కేసులు అవుతాయి మొత్తం. అంటే పెండింగ్ కమిషన్ దగ్గర పెండింగ్ ఉండవు. మిగిలినవి కూడా ఒక ప్లానింగ్ చేసుకున్నాం. కొన్ని డిపార్ట్మెంట్లు దాదాపు 40 డిపార్ట్మెంట్లు ఉన్నప్పుడు 15 డిపార్ట్మెంట్లు పెండింగ్ అప్పీల్స్ అన్నీ పరిష్కారమైనాయి. 15 జిల్లాల్లో పూర్తిగా పరిష్కారమైనాయి.